హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సంగీత. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. అయితే ఈ మధ్య లాంగ్ వీడియోస్ పెట్టడానికి అస్సలు టైం కుదరట్లా. ఏమమ్మా అంత బిజీ అనుకోవద్దు, నిజంగానే కొంచెం పని ఉంటేనే కదా పెట్టలేకపోతాను. ఇకైతే ఈ మధ్య ఏం పని చేస్తున్నావు, అసలు లైవ్ కూడా రోజు తీసేదానివి అస్సలు తీయట్లేదు, ఏమైంది నీకు, లైవ్ పెట్టట్లేదు, అంత పనా అంత బిజీ అని అడిగినారు చాలామంది. నిజంగానే బిజీ, కానీ అప్పుడే పెడదాం అనుకున్నా, కానీ టైం లేదనమాట పెట్టే అంత టైము. మార్నింగ్ 6కి 6 are 7 8 అయిపోతుంది ఒక్కొక్క రోజు అయితే. మార్నింగ్ వెళ్తే మార్నింగ్, లేదా కొంచెం లేట్ అయితే ఇంకొంచెం లేట్ అనమాట. అలా అయితే వెళ్తే మళ్ళీ ఈవినింగు సాయంత్రం 7:30 దాకా కూడా పొలం దగ్గర అంత నైట్లో ఏం చేస్తుంటారు అనుకోవద్దు. 6:45 దాకా అయితే ఉండి మళ్ళీ అక్కడ మిగతా పని చూసుకొని వచ్చే కొందికి ఇంటికి 7:30 7 అలా అయిపోయిందనమాట. ఇంతకీ పని ఏంటో చెప్పమ్మా అనుకోవద్దు. చూడండి కలుపు అనమాట ఎలా పడి ఉన్నదో. ఎంత కలుపు అంటే అసలు మాకే చాలా కోపం, రిస్క్, కష్టం అనిపించేసింది. అయితే మనుషులను పెట్టి తీసుకోవచ్చు కదా అని అన్నారు చాలామంది. మేమే తీసుకున్నాం అనమాట కలుపు అయితే. ఫస్ట్ ఒక 2 రోజులు నేనే తీసిన, తర్వాత మా మామ వచ్చాడు, తర్వాత మా అక్క. ఇలా అయితే మేము ముగ్గురం 6 రోజుల్లో అయితే కలుపు అయితే ఫినిష్ చేసినాము. అంత కలుపు ఉన్నప్పుడు మనుషులు పెట్టుకోవచ్చు అని చాలామంది అడిగినారు. అయితే మా అత్తమ్మ ఏమంటుందంటే, మా మామ మనుషులకి ఇచ్చే డబ్బులు మనమే చేసుకున్నామంటే బయట అయినా పోయి కష్టపడాలి, అదేదో మన కైలోనే చేసుకుంటే మనం బాగా చేసుకున్నట్టు మనకి అనిపిస్తుంది, ఇంకా ఆ డబ్బులు మిగిలినట్టే కదా అని అన్నారనమాట. నిజమే కదా, అసలు 30 మంది దాకా 20-30 మంది దాకా పెట్టుండాలి, దగ్గర దగ్గర 10,000 దాకా అయితే మిగిలింది కదా అని చెప్పినారనమాట. నిజమే కదా అని నేను, మా అక్క, మా మామ ముగ్గురం అయితే తీస్తున్నాము. మా మామ అయితే ఇంత వయసు అయినా సరే మాతో చాలా బాగా ఫ్రెండ్లీగా ఉంటాడనమాట. చాలా బాగా ఉంటాం మేమైతే, ముగ్గురము కలిసిమెలిసి తీసుకుంటాం అనమాట. ఇకైతే మా మామ జోక్స్ వేస్తాడు, కామెడీస్ చెప్తాడు, కథలు చెప్తాడు. మాకు బోరు కొట్టకుండా ఎండకి కష్టం అనిపించకుండా అయితే చాలా బాగా మేమైతే చేసుకుంటాం అనమాట. మందు కొట్టలేదా అని చాలామంది అడిగినారనమాట. ఇంత కలుపు పడ్డదాకా ఏం చేస్తున్నారు, మందు కొట్టలేదా అన్నారు. చూడండి కలుపు వచ్చి ఏంటంటే అది ఏం కలుపు అంటే చిట్టు ఉదర అనమాట. పెద్ద ఉదర, చిట్టు ఉదర, అట్లా పెద్ద ఉదర పెరగడానికి చాలా కష్టం అయిపోయింది. చిట్టు ఉదర అయితే పెరగడానికి చిన్న ఉదర కొంచెం ఈజీగానే ఉన్నది, కొంచెం అయితే అక్కడక్కడ వేసి తొక్కేస్తాం. కానీ ఇది చాలా ఎక్కువగా ఉన్నదనమాట. కాబట్టి ఏంటంటే వడ్లేసేసాను. వడ్లేసి మళ్ళీ బుట్టుకునాలతో ఎత్తుకొని పోయి మోస్తే కనిపించింది చూడు ఈపు ఏమన్నా మోతే సాయంత్రం ఇంటికి పోయే కొందికి అలాగున్నదనమాట. ఇది పైరుగా ఇంకా చాలా బాగా ఎగబడి వచ్చేసి ఉండాలి అసలు. కాకపోతే ఈ కలుపే తినేసింది మందంట. మందులు వేస్తారు కదా, యూరియా, పొటాషియం అవన్నీ అవే బాగా తినేసినాయి అనమాట. ఇంక ఇది జరగదని చెప్పేసి దిగేసి పెరికేదాకా ఇంక ఈ కయ్య అయితే ఈరోజు మీరు ప్రశాంతంగా నిద్రపోతుందేమో అసలు. నిజంగా చాలా ఎక్కువగా ఉన్నది. అయితే మందులు కొట్టలేదని అడిగినారు కదా, ఫస్ట్ అయితే నామినీ గోల్డ్ స్ప్రే మందు కొట్టినాడు అనమాట మా బావల్లో. అప్పుడు ఒకటి చిన్న చిన్న మొలక ఉంటుంది కదా, అప్పుడు ఏమనుకోలే. తర్వాత వచ్చేసి ఇది సెకండ్ టైం వచ్చేసి council activ అని యూరియాలో కలిపి చల్లినారనమాట. ఫస్ట్ ఒక నెల పైరప్పుడు స్పేర్ మందు కొట్టినారు, అది పనిచేయలే. తర్వాత 1.5 నెలకి ఇది వేసినారు యూరియా. ఆ రోజు వాన వచ్చేసింది అనమాట, కాబట్టి పని చేయలేదన్నమాట. ఇంకా కొట్టింది కొంచెం అలా అణిగిందనమాట, ఎగబడి రాకుండా పైరుతో కూడా కొంచెం అలా అణిగిందనమాట. కాబట్టి ఇంకా ఏం చేసినా సరే ఇంకా ఎలా ఉంటే అలా జరిగిపోవాల్సిందే కదా. కాబట్టి చాలామంది అడిగితే చెప్పినాం మేము వాళ్ళకి, మందు కొట్టినాము అయినా కూడా అయితే అది అలానే ఉండిపోయింది అనేసి. ఇంకా మా మామ అయితే మార్నింగే వచ్చేసినాడు, మేమన్నా కొంచెం లేట్గా వస్తామన్నమాట. మా మామ అలా కాదనమాట, మార్నింగే వచ్చి మాకన్నా ముందుగా కష్టపడతాడు, చాలా బాగా కష్టపడతాడు. ఈ వయసులో ఇంతలా కష్టపడ్డం నేనైతే ఎవరిని చూడలేదనమాట. మా మామ చాలా బాగా కష్టపడతాడు. ఇంక పోతే మా బావ, ఏం బావా రావచ్చు కదా మీరు కలుపు తీయనంటే వస్తాం వస్తాం, ఎందుకు రామా, వాళ్ళు మందులు కొడతారు, మందులు వేస్తారనమాట. మాతో కూడా పని చేయరు, కలుపు తీయరు, ఇలాంటి పని అంతా చేయరు. అంటే చాలామంది చేసుకుంటారు. మా చిన్న మామ చేస్తాడు, మా అత్తతో కూడా హెల్ప్ చేస్తాడు. మా చిన్నత్త కూడా మనుషులను పెట్టుకునే మా చిన్నత్త ఒకటి తీసుకుంటుంది అనమాట కలుపు. మేము కూడా అంతే. ఇంకా ఫస్ట్ అయితే గిన్నెల వారు పెరికేసినాం అనమాట. గరుకు ఉంటుంది కదా, కసువు కోసేసి గెరికంతా పెరికేసినామంటే తర్వాత కైలో తీసుకునే దానికి ఈజీగా ఉంటుంది అనమాట. అలా అయితే ఫస్ట్ గిన్నెల వారు పెరికేసి తర్వాత మేము కైలో తీసుకున్నాం అనమాట. కొన్ని కైల్లో ఎక్కువగా ఉన్నది, మిగతా కైల్లో అంతా పర్లే కొంచెం తక్కువే అనమాట, తిరిగేయచ్చు అలా అలా. ఎక్కువగా ఉన్న కైల్లోనే తీయడానికి మాకైతే చాలా రోజులు పట్టింది ఫ్రెండ్స్. ఇలా అయితే మా పని ఇలా ఉన్నదనమాట. అందుకని చెప్పేసి ఈ మధ్య లైవ్ తీయడం కానీ, వీడియోలు పెట్టడం కానీ, షార్ట్లు పెట్టడం కానీ టైం లేదనమాట. టైం ఉంటేనే కదా ఏదైనా చేస్తాం, టైం లేనప్పుడు ఏం చేస్తాం, ఏం చేయలేం, అంతే కదా. ఇంకా నీళ్ళు కూడా అసలు లేదు పెరకాలంటే, కలుపు తీయాలంటే నీళ్ళు అందడంలా, ఎండ ఎక్కువైపోయింది, కలుపు తీయాలి, నీళ్ళు లేవు మామ అంటే, ఉన్న కైలో తీయండి, ఇంకేం చేస్తాం, ఏం చేయలేము, అప్పుడే కదా వేసుకోవాలి కలుపు తీయాలంటే నీళ్ళు అన్నారు. నీళ్ళు కలుపు తీసేసిన తర్వాత ఆరబెట్టేయాలన్నమాట, అప్పుడైతే బాగుంటుంది. ఒక 2 రోజులు ఆరబెట్టేసి మళ్ళీ మూడో రోజు వేసుకున్నామంటే నీళ్ళు బాగుంటుంది అనమాట. ఇది పెరికిందంతా ఎత్తిపోసే కొందికి ఈ విమానం మూతల భలే అయిపోయిందనమాట మా పని అయితే. ఇంకేం చేస్తాం, ఎత్తి పోసుకోవాలి తప్పదు కదా, ఏమంటారు, నిజమేనా? ఆవులు చూసుకుంటూ, ఆవులకి కసు వేసుకుంటూ, ఇంకా కలుపు తీసుకుంటూ, ఇంకా తినడానికి కూడా టైం లే. ఒకరోజు అయితే కలుపు తీస్తూ ఉంటే 3 అయిపోయి 3:30 అయిపోయింది. టైం చూసుకోలే మేము, ఎంతసేపు అయినా మాటలు కొట్టుకుంటూ కలుపు తీస్తూ ఉంటే ఇంకా టైం అవ్వలేదా మీకు అన్నారు వేరే వాళ్ళు అయితే.